మనం ఇప్పుడు జీడి మామిడి తోటలో ఉన్నాం. జీడి మామిడి కాయ మంచిది, ఎర్రటి కాయ బాగుంటుంది. అదేవిధంగా ఇంకో చెట్టిన కాయ బాగుంది. ఇది జీడి మామిడి పండు. మనం ఇప్పుడు ఇది జీడి మామిడి కాయ, ఈ జీడి పిక్కలు, ఇది జీడి గింజ, ఇది తీసేస్తాం అన్నమాట. ఇది రైతులు ఇవి జీడిపప్పు కింద రైతులు అమ్ముకుంటారు. ఇది మనం ఈ కాయని తింటాం. జీడి మామిడి కాయలు. ఇది అంతా జీడి మామిడి తోట. తోటలోకి వచ్చాం. ఈ సంవత్సరం కాపు చాలా తక్కువగా ఉంది రైతులకి. జీడి మామిడి పళ్ళు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.